సంతోషం అంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమని చెప్తున్నాడు ఆయన. ఇది కొద్దిగా మన కష్టమైన విషయం కదా. ఎవరన్నా ఏడుపు లేకుండా ఉన్నారా నాకు చెప్పండి. ఏ పెద్దక్క, నువ్వు సంతోషంగా ఉన్నావా? నిజం చెప్పు. దుఃఖంలో ఉన్నావు కదా. అది లేకుండా ఎవ్వరు లేరు. మన సేటు ఉన్నాడు, కనకయ్య సేటు. ఎవ్వరు ఎవ్వరు సీఎం గారు సీఎం శోకంలో ఉన్నాడు, పిఎం గారు పిఎం గారు శోకంలో ఉన్నాడు. శోకం లేని వాళ్ళు లేరు. నేను ఉదా ఊరికే ఉదాహరణకు మెన్షన్ చేస్తున్నా. అంటే నువ్వు ఉన్నటువంటి స్థితి, పొజిషను ఇవి కాదు పాయింట్. అక్కడ నీ మనసు ఎలా ఉందనేది పాయింట్. ఇది ఎక్కడి నుంచి ఈ సంతోషం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? నీవు మొట్టమొదట్లో నీకు ఉన్న దానిని బట్టి నువ్వు సంతృప్తి పడడం మొదలెడితే నీ సంతోషం వస్తుంది. అమ్మాయ్యా నాకు సరిపడా బియ్యం వచ్చేసింది, ఏ ఆయిల్ డబ్బా బలవంతంగా కొని తెప్పించి పెట్టుకున్నాము, చింతపండు ఉంది, కందిపప్పు ఉంది, కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కానీ నిబ్బరంగా ఉండొచ్చు కదా. మనం తెల్లారు లేవంగానే మళ్ళీ ఇవాళ కూరగాయలు ఏం చేసుకుందాం దాని మీదకి ఎడుతుంది. దుఃఖమేక ఇట్లా ఏడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉన్న వాటితో సంతోషంగా ఉండు, అదే సగం బలం. సంతోషము సగము బలము. అర్థమైందన్న? సో సంతోషంగా ఉండే ఇవి. తర్వాత గురుదేవుల సేవ. సరే, ఇక్కడ కూడా సేవ జరుగుతుంది, బడిత సేవ, అది వేరు. ఓకే. తర్వాత స్వాధ్యాయం అనగా శాస్త్ర పఠనం. ఇన్ని మ్యాగజైన్లు తెప్పిస్తున్నాను, ఒక్కళ్ళకి ఒక్క పావు గంట ఆ పుస్తకం తెరిచి ఏం చెప్పాడో చదువుదాం చూద్దాం అనేటువంటి తీరుబడి ఎవరికైనా ఉందా? ఎందుకంటే ఎవరు చదివినా చదవకపోయినా మేము చదువుకున్నాను కాదు చెబుదాం మీకని నా ఉద్దేశం. నేను మాట్లాడిన మాటలే ఎప్పుడు మాట్లాడుతుంటే మీకేమో బోరు కొడుతోంది, కోపం వస్తుంది. రెండు పాయింట్లు. అందుకని ఎవరన్నా పెద్దలు చెప్పిన మాటలు తీసి అవి తీసి మాట మాట్లాడదామని అవి తెప్పించుకున్నా. ఎరా కనుక అది కూడా కష్టంగానే ఉందా వినడం? Right, okay. తర్వాత స్వాధ్యాయం అంటే శాస్త్ర పఠనం. న్యాయంగా అయితే వేదాలు, తర్వాత ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు వీటిని చదవమని చెప్తారు. సరే, అవన్నీ మనకు నోరు తిరిగేవి కావు, అర్థమయ్యేవి కావు, అందుకని వదిలేద్దాం. వాటి క్రోడీకరించే ఈ పుస్తకాల్లో రాస్తున్నారు, వాటిని కాదు చదువుకుందాను రాయ్యా అని చెప్తున్నాను నేను వాటిలో విషయాలు. అర్థమైందా? Okay, right. తర్వాత ఇవి పన్నెండు రా నాన్న. తర్వాత ఇవి సకామ నిష్కామ సాధనాపరులకు ఉపయోగాలు. ఇక్కడ ఉంది అసలు రహస్యం. అంటే ఈ యమగుణాలు పన్నెండు ఏవైతే ఉన్నాయో పరమాత్మని తెలుసుకోవడానికి పరమాత్మని సకామంగా పూజించేవాడు అంటే కృష్ణుడి విగ్రహం. మనందరం కృష్ణ భక్తులం కదా. సో కృష్ణుడి విగ్రహం పెట్టుకుని చేసేవాడల్లా సకామ భక్తుడు. వాడికి ఈ గుణాలు అవసరమే. నిష్కామం అంటే మీకు యోగంలో నిష్కామం నేర్పుతున్నాం, ఏ రూపం చూపిస్తున్నాం ఏమన్నా లేదు కదా, ప్రకాశం తప్ప ఇంకేం చూపించట్లేదు. అక్కడ నిష్కామంగా నిరూపంగా రూపరహితంగా ఉన్నటువంటి పరమాత్మని చూసినప్పుడు కూడా ఈ గుణాలు ఉండాలి. నేను నిష్కామం చేస్తున్నాను కనుక ఈ గుణాలు నాకు అక్కర్లేదని అనొద్దు, అది నేను చెప్పేది. ఇవన్నీ శరీరానికి మనసుకు సంబంధించినవిరా. శరీరానికి మనసుకి దాటితేనే పరమాత్మ ఉన్నాడు రా. కాబట్టి నిర్గుణం నువ్వు లోపలికి వెళ్తాను అనుకున్నంత మాత్రం చేత ఈ గుణాలు లేకుండా ఎట్లా వస్తుంది? రాదు. అర్థమవుతుందా తేడా? సో నేను కృష్ణుడు చూస్తున్నాను అన్నావు, ఈ శరీరంతోనే చూస్తున్నావు, ఆ శరీరాన్ని ఉందని కృష్ణుడు ఉన్నాడు అనుకుంటున్నావు. అయినా కూడా ఈ శరీరం మారాలని అవసరం ఉంది కాబట్టి ఇవి నీకు అవసరం. నిర్గుణం పరమాత్మ అసలు స్వరూపం, రో నామరూప క్రియలు లేకుండా ఉన్న పరమాత్మని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. అప్పుడు కూడా ఇది శుద్ధి అవ్వాలి కదా, దానికోసం ఈ గుణాలు అవసరం. అందుకని ఇక్కడ చక్కని మాట వేశాడు, ఇవి సకామ నిష్కామ సాధనాపరులకు ఉపయోగాలు. సో నేను నిర్గుణం నేర్చుకుంటున్నాను కదా, మనకి ఇవన్నీ అక్కర్లేదని అనే మహానుభావులు కొంతమంది ఉన్నారు, విపరీత జ్ఞానం వాడు మన ఆశ్రమంలో ఉండేవాళ్ళు. ఇది తప్పు. అర్థమైంది బేటా? ఇవి లేకే కదా వాడు చెడిపోయింది. ఏరా వాళ్ళు వెళ్ళిపోయింది దేనికి? ఇందులో తొంభై తొమ్మిది శాతం లక్షణాలు ఒక్కటి కూడా లేవు వాళ్ళకి, అందుకే వెళ్ళిపోయారు. సరే వదిలేయండి. తర్వాత ఈ యమనియమాలు ఈ యమనియమాలు భోగదాయకాలు, మోక్షకారకాలు. అంటే ప్రపంచంలో నువ్వు పద్ధతి ప్రకారం ఉంటే కూడా అది నీకు భోగదాయకం. అంటే పద్ధతిలో పెడుతుంటే కూడా పరమాత్మ నువ్వు పద్ధతిలో ఉన్నావు కనుక నీకు అన్నీ ఇస్తాడురా. అడ్డదిడ్డని దోవలో వెళ్ళేవాడికి ఇవ్వడు. ఎందుకంటే నీకు అది ఇస్తే దుర్వినియోగం అవుతోంది, దాన్ని సరిజావుగా వాడుకోవడం చేతగట్ల. పిచ్చోడికి మళ్ళీ పువ్వు ఇస్తే వాడు చెవిలో పెట్టుకోవాలి, ఎక్కడో పెట్టుకున్నాడు. సో అటువంటి పరిస్థితి మంది. అందుకని సరైన దోవలో లేని వాడికి ఇవ్వడు, అన్నీ దోవలో ఉన్నవాడికే ఇస్తాడు. ఎందుకని వాడు దానికి తెలుసు, దాని విలువ తెలుసు, వాడు ఎలా వాడుకోవాలి. అందుకని ప్రపంచంలో భోగదాయకాలు, పరమార్థంలో మోక్షకారకాలు. అర్థమైందా? అంతరార్థంలో మోక్షాన్ని పొందాలంటే ఈ గుణాలన్నీ ఉండాలి. అర్థమైందా? ఉపయోగించుకునే వారి కోరికను అనుసరించి ఫలాలు ఇస్తాయి. అంటే నువ్వు ఎలా కావాలనుకుంటావో, ఈ ప్రపంచంలో నేను ఆనందంగా ఉండాలి, అది చేయాలి ఇది చేయాలని అనుకున్నాను అనుకో, దానికి కూడా ఇస్తుంది అది.
ఈ గుణాలు లాభం ఇస్తాయి. కాదు నాకు వైరాగ్యం, నాకేమి వద్దు, నేను అటు పోవాలనుకున్నాడు, అప్పుడు కూడా నీకు ఎక్కువగా ఆ గుణాలు నిన్ను సహాయం చేస్తాయి, నిన్ను పైకి తీసుకెళ్లే పని చేస్తాయి. సో కోరుకుంటున్న వాడి యొక్క కోరిక దాని యొక్క గుణాన్ని బట్టి దాని ఫలితం ఉంటుంది, ఇద్దరికీ ఉపయోగపడుతుంది. ఎందుకని సకామ సాధకులకి నిర్కామ సా నిష్కామ సాధకులకి ఇద్దరికి ఉపయోగపడుతుందని చెప్పాడు కదా, అని ఇది అర్థమైంది నాన్న? ఓకే. తర్వాత ఉద్ధవా, ఇక యమనియమాలు చెప్తాను విను. వీడి ప్రశ్నలు అయినాయి, ఇప్పుడు ఆయన మొదలుపెట్టాడు. ముందుగా ఏం చెప్పాడు? యమగుణాలు చెప్పాడు. యమనియమాలు చెప్పాను, మరికొన్ని పదాలకు గల విశిష్ట అర్థాలు వివరిస్తాను, శ్రద్ధగా విని ఆకళింపు చేసుకో. ఇప్పుడేంటి ఇవి మాటలేవో చాలా చెప్పాడు కదా, అభీష్టధనం అది ఇది అనేవో అన్నాడు కదా, వాటి అర్థాలు మనకు తెలియవు, మన దృష్టిలో అర్థం వేరు. కానీ ఆడు అడిగింది ఆయన, అది ఉద్ధవుడు అడిగింది అది కాదు. అసలు దాన్ని నీ దృష్టిలో దాని అర్థం ఏంటి, నువ్వు ఏ విధంగా దాన్ని చూస్తావు అది చెప్పు నాకు, నేను దానివల్ల ఉద్ధరించబడదామని అనుకుంటున్నాను, అది చెప్పమన్నాడు. కాబట్టి అవి వివరిస్తాను, శ్రద్ధగా విని ఆకళింపు చేసుకో. అంటే దాన్ని డైజెస్ట్ చేసుకో, అంటే నీ లోపల అది ఒక భాగం అయిపోవాలి అర్థం చేసుకున్నది. వినంగానే లేచి వెళ్ళిపోయి మర్చిపోతే పరిస్థితికి అది పనికిరాదు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి.